ఈ కథ పేరు వచ్చి ఒక ఏలియన్స్కి ఒక మనిషికి సంబంధించింది అన్నమాట. ఈ కథ చూసి కామెంట్ చేయండి మీరే.
రామ్ అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ విశాఖపట్నంలో ఉంటాడు. అతనికి చిన్నప్పటి నుండి అంతరిక్షం అంటే పిచ్చి. ఒకరోజు రాత్రి తన పాత రేడియోలో వింతైన శబ్దాలు వింటాడు. అవి మనుషులు చేసే శబ్దాలు కావు, ఒక రకమైన కోడ్ భాష. రామ్ ఆ కోడ్ని డీకోడ్ చేసినప్పుడు అతనికి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. మేము వస్తున్నాము, సహాయం కోసం. మరుసటి రోజు నుండి రామ్ గమనిస్తాడు, తన చుట్టూ ఉన్న కొంతమంది ప్రవర్తన వింతగా ఉంటుంది. వాళ్ళు ఎండలో నిలబడలేరు, కళ్ళు ఎప్పుడూ నీలి రంగులో మెరుస్తుంటాయి. రామ్ కనిపెట్టింది ఏంటంటే, ఏలియన్స్ భూమిపై దాడి చేయడానికి రావట్లేదు. వారి గ్రహం అంతమైపోతుంటే ప్రాణాలను కాపాడుకోవడానికి శరణార్థులుగా, రెఫ్యూజీస్, భూమికి వచ్చారు. కానీ ప్రభుత్వానికి చెందిన ఒక రహస్య సంస్థ, సీక్రెట్ ఏజెన్సీ, ఈ ఏలియన్స్ ని పట్టుకుని వాళ్ల మీద ప్రయోగాలు చేసి శక్తివంతమైన ఆయుధాలు తయారు చేయాలని చూస్తుంది. ఏలియన్స్లో ఒక చిన్న పాప, ఏలియన్ చైల్డ్, రామ్ దగ్గరకు వచ్చి సాయం కోరుతుంది.
నేపథ్యం ఏంటంటే, మనం ఎప్పుడు ఏలియన్స్ ఆకాశం నుండి వస్తాయి అనుకుంటాం, కానీ ఈ కథలో మాత్రం మన మధ్యనే ఉంటాయన్నమాట. క్లైమాక్స్ ఏంటంటే, ఒక సామాన్య మనిషి రామ్ ఆ ఏలియన్స్ని కుటుంబం నుంచి, ప్రభుత్వం నుంచి, ఏజెంట్ల నుండి ఎలా కాపాడాడు, వాళ్ళని ఎలా సురక్షితంగా వాళ్ళ లోకానికి పంపాడు, లేదా వాళ్ళలో కలిసిపోయాడా లేదా, ఈ కథలో సారాంశం అన్నమాట. ఈ కథ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి, ఇంకా పెడతాను అనమాట పూర్తి కథ. కామెంట్, లైక్ చేయండి, పక్కా చేయండి, ఫాలో చేయండి. మరీ ఇంకా కొత్త కొత్త కథ వస్తానమాట. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.